ఈ వారం క్రీడా విశేషాలతో కూడిన స్పోర్ట్స్ రౌండప్ను ఇప్పుడు చూద్దాం.
ఇండియన్ ప్రీమియర్ లీగ్ 18 ఎడిషన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ వరుసగా మూడో మ్యాచ్లోనూ ఓడిపోయింది. టైటిల్ ఫేవరెట్ జట్టులో ఒకటిగా బరిలోకి దిగిన ఆరెంజ్ ఆర్మీ అంచనాలను అందుకోలేకపోతుంది. సమిష్టిగా విఫలమై ఓటముల హ్యాట్రిక్ నమోదు చేసింది. గురువారం కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో 80 పరుగుల తేడాతో చిత్తుగా ఓడిపోయింది. టాస్ ఓడిన కోల్కతా 20 ఓవర్లో 6 వికెట్ల నష్టానికి 200 పరుగులు చేసింది. వెంకటేష్ అయ్యర్, రఘువంశ్, రహానే, రింకు సింగ్ దంచికొట్టారు. తర్వాత హైదరాబాద్ 16.4 ఓవర్లో 120 రన్స్కే ఆలౌట్ అయింది. క్లాసెస్, కమిందు మెండిస్ పోరాడినా ప్రయోజనం దక్కలేదు. వైభవ్ అరోరా, వరుణ్ చక్రవర్తి ఎస్ఆర్హెచ్ ఇన్నింగ్స్ను శాసించారు. వైభవ్కు player of the match award లభించింది. Telangana table tennis player Nisha Innani Khelo India para గేమ్స్లో గోల్డ్ మెడల్తో మెరిసింది. క్లాస్ 8 ఫైనల్లో కర్ణాటక చెందిన సవిత అజ్నా కట్టిపై నిషా నెగ్గింది. అంతకుముందు జరిగిన సెమీస్లో గుజరాత్కు చెందిన మీనా బి పర్మర్ను నిషా ఓడించింది. గత నెల 25 నుంచి 27 వరకు న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో ఈ గేమ్స్ జరిగాయి. ఇండియా బాక్సులో మనీష్ రాథోర్, హితేష్, అభినాష్ జమ్వాల్ వరల్డ్ కప్ బాక్సింగ్లో సెమీస్లోకి దూసుకెళ్లారు. బ్రెజిల్లో గురువారం జరిగిన మెన్స్ 65 కేజీల క్వార్టర్స్లో అభినాష్ ఏకగ్రీవంగా డెన్నిస్ బ్రిల్పై గెలిచాడు. 70 కేజీలో హితేష్ కూడా అదే తరహాలో గాబ్రియల్ గైడ్ రొంటానిన్ను చిత్తు చేశాడు. 55 కేజీల క్వార్టర్స్లో మనీష్ యూసఫ్ చోతియాపై నెగ్గాడు. 3 రౌండ్ల పాటు హోరాహోరీగా సాగిన బౌట్లో ఇండియన్ బాక్సర్ పంచులతో విరుచుకుపడ్డాడు. దీంతో ముగ్గురు జడ్జీలు ఏకగ్రీవంగా మనీష్ను విన్నర్గా ప్రకటించారు. ఇందులో ఇద్దరు జడ్జీలు సమాన పాయింట్లు ఇచ్చారు. ఏడాది కాలంగా అంతర్జాతీయ స్థాయి మ్యాచ్లో ఆశించిన ఫలితాలు సాధించడంలో భారత పురుషుల ఫుట్బాల్ జట్టు విఫలమవుతోంది. ఈ నిరాశాజనక ప్రదర్శన ప్రభావం ప్రపంచ ర్యాంకింగ్స్లో భారత్ జట్టుపై పడింది. గురువారం విడుదల చేసిన ప్రపంచ ఫుట్బాల్ ర్యాంకింగ్స్లో భారత్ జట్టు 127వ స్థానానికి చేరుకుంది. క్రితంసారి భారత్ జట్టు 126వ స్థానంలో ఉంది. షిల్లాంగ్లో ఇటీవల బంగ్లాదేశ్తో జరిగిన ఆసియా కప్ క్వాలిఫైయింగ్ మ్యాచ్ను భారత్ డ్రా చేసుకుంది. తమ కంటే మెరుగైన స్థానంలో ఉన్న భారత్ జట్టుతో మ్యాచ్ను 0-0తో డ్రా చేసుకోవటం బంగ్లాదేశ్ జట్టుకు కలిసొచ్చింది. ర్యాంకింగ్స్లో బంగ్లాదేశ్ 2 స్థానాలు పురోగతి సాధించి 183వ ర్యాంకులో నిలిచింది.